రవి, ఒకప్పుడు సరస్వతి నది ఉండేదంట కదా? అది ఎక్కడుండేదో ఏంటో నీకు తెలుసా?
అవును, ఉండేది. తెలుసురా. నువ్వు గంగా యమున సరస్వతి సంఘం గురించి ఎప్పుడైనా విన్నావా?
విన్నాను.
సరస్వతి నది అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం మన భారతదేశంలోనే ప్రవహించేది. దీన్ని పురాణాల ప్రకారం దేవతల నది అని అనేవారు. ఇది దీని దగ్గర కొన్ని యాగాలు, సంస్కారాలు ఎన్నో జరిపేవారు. కాకపోతే కాలక్రమేణా ఇదేమంటే ఎడారీకరణ వల్ల భూగర్భంలో కలిసిపోయింది. ఇది రాజస్థాన్ ప్రాంతం మనకు తెలుసు కదా, ఎడారి ప్రాంతం. అక్కడ ఒక లైన్ కనుక్కున్నారు అనమాట శాస్త్రవేత్తలు శాటిలైట్ యూజ్ చేసుకొని. సో అదే సరస్వతి నది అని ఇప్పటికీ చాలా మంది నమ్ముతున్నారు. కానీ అది రహస్యం, ఇప్పటికీ ఉందా లేదా అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట.
ఒకవేళ అంత పవిత్రమైన నది ఉంటే బయటపడే అవకాశం ఉందా?
అది కాలమే సమాధానం చెప్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.